ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అంటున్నారు. దయచేసి మానేయండి, మీ బుర్రలోంచి తీసేయండి. కూటమిలో మిగతా వాళ్ళు ఎవరైతే లేదు. చంద్రబాబు పాపమంతా అతను ఒక్కడి మీద పడిపోకుండా ఉండడానికి కోసం కూటమి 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 అంటారు. కూటమికి లేదు, కూటమిలో ఎవరు ఉన్నారు? బీజేపీ వాళ్ళు ఆవేలే వేదిక మీద చింపి మాకు సంబంధం లేదు, ఈ దొంగ పేపర్ మా చేత మైక్ పట్టించేస్తారు ఏంటని చింపి పారేస్తారా? మన పవన్ కళ్యాణ్ గారు ఆయన అసలు దేంట్లో ఇన్వాల్వ్ అవ్వడం లేదు. మీరు చూసుంటారు, ఆయన ఒక విధానం తీసుకున్నాడా, ఆయన చెప్పిన మాటకు ఆయన ఇదవుద్దా, ఏం చేస్తున్నారో ఏమి ఆయనకేం రోల్ లేదు ప్రభుత్వంలో. ఆయన దయశక్తి అతను తాలూకా ఇన్సెక్యూరిటీతో చంద్రబాబును పొగడడం కార్యక్రమం పెట్టుకున్నాడు. అందుకోసం ఆయన్ని మనం నిందించలేము. పాపం అమాయకుడు అతను, వదిలేసేయండి. మోసం అంతను తెలుగుదేశం ప్రభుత్వం వల్ల జరిగి చంద్రబాబు నాయుడు కూడా అన్నాం. వాళ్ళకి నమ్మకం ఏంటంటే ఏ మోసం చేసైనా మనకు ప్రభుత్వం తెచ్చేస్తారా అనేది తెలుగుదేశం కార్యకర్తల నమ్మకం. ఏదో ఒక మాయ చేసి తెస్తాడు లేరా, అది ఒక రకమైన ఇదే. దొంగకు కూడా ఒకసారి పూడుతుంటారు. మీరు గ్రామాల్లో మీరు చూసలేవు, గురిపోతు పట్టుకొని 6 అడుగులు గోడకి వెళ్ళిపోయాడు రాడు అర్ధరాత్రి అప్పుడు దొంగతనం చేసినాడని ఒకటి తిట్టడానికి గుర్రట్టుకొని గోడకి వెళ్ళిపోండి అన్నది అది గొప్ప విద్య. ఇప్పుడు అట్లా అలాగే మంద కూడా ఇప్పుడు అతను ఏదో మోసం చేసి ప్రభుత్వం తేగలడని నమ్మకం వాళ్ళకు ఉంది. అలాగే మోసం చేయగలిసాడు, చేసాడు, ప్రభుత్వం తెచ్చుకోగలిసినాడు. పోనీ తెచ్చుకొని మనలాంటి బీద జిల్లాలు మన తాలూకు పరిస్థితులు ఏమైనా మెరుగవుతాయి అంటే సంవత్సరం చూసాం కదా, ఒక క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఒక 1000 కోట్లు పెట్టలేదు. ఏంటి మరి ఆ ప్రభుత్వాల్లో ఉన్న వ్యక్తులు కూడా ఏం చెప్పుకుంటారు రేపు 5 సంవత్సరాల తర్వాత? చెప్పకపోయినా మళ్ళీ ఏదైనా అలాగా అబద్ధాలు చెప్పొచ్చు అని అనుకుంటే మనం చెప్పలేం. కానీ అందుకోసం కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని మీరు భ్రమపడిపోకండి వాళ్ళలాగా. మీరు తెలుగుదేశం అనేదే చెప్పండి ఎక్కడైనా సరే, కూటమి ప్రభుత్వం ఏమి ఉండదు. రేపు జగన్మోహన్ రెడ్డి చాలా బలపడిపోయి మన పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంటే ఈ కూటమి గీటములు అన్నీ మళ్ళీ మారిపోతాయి. ఇవన్నీ ఈ జమలోకి ఈ ఖాతాలోకి వచ్చేస్తాయి అన్నీ. అందుకోసం అదేం ఉండదు. తెలుగుదేశమే మనకు శత్రువు, తెలుగుదేశమే మనం యుద్ధం చేయాల్సి వస్తుంది, దాన్నే మీరు టార్గెట్ చేయాలి.